రెండు వందల కోట్లతో vemulawada నియోజకవర్గానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ చందుర్తి మండల కేంద్రంలో నిర్మించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని చందుర్తి వార్డు సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం చందుర్తి మండల కేంద్రంలోని రేణుకా ఎల్లమ్మ ఆలయ సమీపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గానికి ఇటీవల మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటుకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు పలు అంశాలను చర్చించారు. బోడగుట్ట ప్రాంతంలో సుమారు యాభై నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటుందని, పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి స్కూల్ నిర్మించినట్లయితే అభివృద్ధిలో వెనుకబడిన చందుర్తి మండలానికి న్యాయం చేకూరుతుందని అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ నెల ఆరున ఉదయం తొమ్మిది గంటలకు చందుర్తి అంబేద్కర్ బస్టాండ్ నుండి ర్యాలీ ద్వారా తహసీల్దార్ కార్యాలయానికి తరలివెళ్లి బోడగుట్ట నాలుగు వందల నలభై రెండు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి కబ్జాకు గురైన భూములను గుర్తించి హద్దులు ఏర్పాటు చేసి నూతనంగా మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించాలని అధికారులకు వినతి పత్రం ఇవ్వాలని నిర్వహించారు. ఈ కార్యక్రమం Chandurthi sports club chairman Mohammed Azeem, ward సభ్యులు మటకం మల్లేశం, గొల్లపల్లి రేచల్ హరిబాబు, తోట శ్రీనివాస్, మరి రమేష్, లింగంపల్లి జమునా మదన్, నేరేళ్ల రాజేందర్, అత్తైన పద్మారాజయ్య పాల్గొన్నారు.
మంజూరు కాబడినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మా చందుర్తి మండల కేంద్రానికి మంజూరు చేయవలసిందిగా గౌరవ ప్రభుత్వ పెద్దలకు, మా vemulawada శాసనసభ్యులకు విన్నవించుకుంటూ, అలాగే మా గ్రామాన్ని అభివృద్ధి మా గ్రా గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, మా మండలాన్ని అభివృద్ధి చేయాలి, విద్యతోనే అది సాధ్యమని ఆ పెద్దలు చెప్పినారు. అలాగే మా మండల కేంద్రానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేసి ఈ ప్రాంత విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తుని ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఏ ప్రా వేరే ప్రాంతాల్లో కాకుండా వెనుకబడిన ఈ చందుర్తి మండల కేంద్రాన్ని మీకు రాజకీయంగా ఆ పురోగతినిచ్చినటువంటి ఈ చందుర్తి మండలాన్ని రుణాన్ని తీర్చుకోవాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. మా చందుర్తి పాలకవర్గం పక్షాన ఈ ఉద్యమానికి మేము మద్దతిస్తున్నాం. జై హింద్.
vemulawada నియోజకవర్గానికి మంజూరైనటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు అంటే సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించే ఈ యొక్క స్కూలు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్య అందులో అందుతుంది. అలాంటి స్కూలు మన vemulawada నియోజకవర్గానికి ఒకటి మంజూరైనట్టు మరి మాకు తెలిసింది. మరి అలాంటి స్కూలు మంజూరైన విషయాన్ని మా చందుర్తి మండల కేంద్రంలో ఇటీవల సర్వే చేశారు. మరి ఇక్కడ నిర్మిస్తే ఎలా ఉంటుందని, మరి ప్రభుత్వ భూమి లేదు, ప్రభుత్వ భూమి లేకపోవడం వల్లనే ఇక్కడ నిర్మించడం వీలు కావడం లేదని చెప్పేసి మరి వారి నోట వీరి నోట ఈ యొక్క మాటలు వినడం జరిగింది. మరి ఇటీవల మా చందుర్తి మండల కేంద్రంలోనే బోడగుట్ట దగ్గర నాలుగు వందల నలభై రెండు సర్వే నెంబర్లో మరి ఒక అట్టి స్కూలు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించాలని చెప్పేసి మేము ఇటీవల సోషల్ మీడియాలో మేము మరి వైరల్ చేయగా మరి మా చందుర్తి గ్రామ పంచాయతీ పాలక వర్గం వారు దానికి పూర్తి సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్ళు ఈ రోజు మాకు సంఘీభావం తెలిపి ఆ ఒక కార్యక్రమాన్ని మేము పాల్గొని ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ నిర్మించేందుకు మా పూర్తి సహాయక సహకారాలు అందిస్తాం. ఆ ఉద్యమాన్ని కానీ లేకపోతే భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం చేసినా దాంట్లో మేము ముందుంటామని చెప్పేసి ఈరోజు మా చందుర్తి గ్రామ పంచాయతీ పాలకవర్గం వచ్చి పూర్తి మద్దతు ఇచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి దయచేసి చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు, యువకులు, మేధావులు, విద్యార్థులు చందుర్తి మండల కేంద్రంలో గిట్ట ఒక్కవేళ అలాంటి స్కూలు నిర్మిస్తే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఖచ్చితంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుంది. మరి ఈ ప్రాంత బడుగు బలహీన వర్గ పిల్లలకి, వెనుకబడిన తరగతుల వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచి నాణ్యమైన విద్య అందుతుంది. తప్పకుండా ఈ యొక్క స్కూలు వచ్చేందుకు మనందరం అన్ని గ్రామాల ప్రజలు, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ దీని మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. పోరాటం అంటే వేడుకోవడం అధికారులను, నాయకులను. అన్నా దయచేసి దండం పెడతాం, మా గ్రామంలో నిర్మించండి, మేము భూమి చూపిస్తాం, అవసరమైతే అక్కడ బోడగుట్ట దగ్గర ఎంత భూమి కబ్జా అయిందో ఆ కబ్జా ఎవరైతే చేసిందో వాళ్ళని మేము బ్రతిమలాడుకుంటాం, వాళ్ళని మేము అవసరం అనుకుంటే వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చైనా సరే, అక్కడ మరి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చినా సరే ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ ప్రాంతంలో గిట్ట బోడగుట్ట దగ్గర స్కూల్ నిర్మిస్తే మరి మా చందుర్తి మండలము తప్పకుండా అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుంది. కాబట్టి మరి దీనికి మేము ఒకటి పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము మీడియా మీడియా సమావేశం ద్వారా మా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులతో కలిసి ఈ వచ్చే శుక్రవారం రోజు చందుర్తి మండలంలోని ప్రజలందరూ, మేధావులు, యువకులు, చదువుకునే విద్యార్థులు, రైతులు, సామాజిక సేవలు ఉండే యువకులు ప్రతి ఒక్కరూ చందుర్తిలోని గ్రామ ప్రజలందరూ ఈ యొక్క వచ్చే శుక్రవారం ఈ నాలుగు రోజులలో వచ్చే శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ వద్ద అక్కంచెల్లి ర్యాలీ తీసి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి ఇక్కడ స్కూల్ నిర్మించాలని అధికారులకు వినతి పత్రం ఇచ్చే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి మరి గ్రామంలోని ప్రతి ఒక్క యువకుడు ఒక సైనికుడిలాగా కదలి రావాలి. ఎందుకంటే ఇంత మంచి అవకాశాన్ని గిట్ట మనం ఒకవేళ మిస్ చేసుకుంటే మళ్ళీ భవిష్యత్తులో మన మన భావి తరాలకు మరి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి విజయం విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ.